Welcome to J P News.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా వెంకటగిరి పట్టణంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ, ఎస్ఐ ఏడుకొండలు ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం విద్యార్థులు, అధికారులు, నాయకులు ర్యాలీ చేపట్టి గంజాయి, డ్రగ్స్ తదితర మాదక ద్రవ్యాల వినియోగం, వాటి దుష్పరిణామాలపై యువతకు, ప్రజలకు, విద్యార్థుల తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు. స్థానిక విశ్వోదయ ప్రభుత్వ కళాశాల క్రీడా మైదానం నుండి ప్రారంభించిన ఈ ర్యాలీ ఆర్టీసీ బస్టాండ్, మండల రెవెన్యూ కార్యాలయం మీదుగా పాత బస్టాండ్ వరకు కొనసాగించి అక్కడ మానవహారం చేపట్టి ప్రసంగించారు. ప్రజల ప్రాణాలను తోడేసి శాంతి భద్రతలతో చెలగాటమాడే గంజాయి భూతాన్ని సమాజం నుండి తరిమివేయాలని పిలుపునిచ్చారు. బంగారు భవిష్యత్తు ఉన్న పిల్లలెందరో మాదక ద్రవ్యాలకు బానిసలై జీవచ్ఛవాలుగా మారడం బాధాకరమన్నారు. కుటుంబాలకు ఆసరా కావాల్సిన యువత నేరగాళ్లుగా మారి శాంతి భద్రతలకు నిఘాతం కలిగించకుండా ఉండేందుకే ఈ అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం జరుపుకోవడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా యువతలో మార్పు తెచ్చేందుకు రాష్ట్రంలో అనేక చోట్ల పోలీసులు అవగాహన ర్యాలీలు ఏర్పాటు చేశారన్నారు. గంజాయి, మాదక ద్రవ్యాలకు బానిసలైన పిల్లల్లో మార్పు తెచ్చేందుకు తల్లిదండ్రులు కృషి చేయాలన్నారు. యువత మత్తులో చట్టాన్ని చేతిలోకి తీసుకొని ఘర్షణలకు దిగడం, హత్యలు చేయడం వంటి దారుణమైన చర్యలకు పాల్పడి జైలు పాలు కావద్దన్నారు. తమ పిల్లల కదలికలను తల్లిదండ్రులు కనిపెడుతూ మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా చూడాల్సిన బాధ్యత తీసుకోవాలన్నారు. ముఖ్యంగా కళాశాలలకు వెళ్లే విద్యార్థుల కదలికలపై కుటుంబ సభ్యులు తరచూ నిఘా అవసరమని విజ్ఞప్తి చేశారు. గంజాయి, మాదక ద్రవ్యాల వినియోగం, రవాణాకు అడ్డుకట్ట వేసేందుకు పోలీసులు ఎప్పటికప్పుడు ఉక్కుపాదం మోపుతున్నారన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ఆశయ సాధనలో శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ సూచనలతో డ్రగ్స్ రహిత నియోజకవర్గ కోసం మనమందరం కృషి చేద్దామని ప్రతిజ్ఞ చేసి కార్యక్రమాన్ని ముగించారు. ఈ కార్యక్రమంలో మాజీ A M C chairman Rajeswararao, municipal commissioner Venkatramireddy, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ గంగాధర్, జనసేన నాయకులు అనిల్, రాధమ్మ, టీడీపీ నాయకులు ఆనంద్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
వినియోగం ఆరోగ్యానికి హానికరం. డ్రగ్స్ వినియోగం ఆరోగ్యానికి హానికరం. డ్రగ్స్ వినియోగం ఆరోగ్యానికి హానికరం. డ్రగ్స్ వినియోగం ఆరోగ్యానికి హానికరం. ఆరోగ్యమే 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 డ్రగ్స్ వినియోగం ఆరోగ్యానికి హానికరం. డ్రగ్స్ వినియోగం ఆరోగ్యానికి హానికరం. డ్రగ్స్ వినియోగం ఆరోగ్యానికి హానికరం.
ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని కూడా చూడిన.
ప్రత్యేకంగా రాజేశ్వరరావు గారికి, అలాగే గైర్ మహిళలందరికీ, అలాగే పుర ప్రముఖులు మిగతా అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అందరూ అన్ని వర్గాల వారికి, అలాగే ఈ కార్యక్రమానికి విద్యార్థిని అందరూ అన్ని స్కూల్స్ యాజమాన్యానికి, అలాగే అలాగే పత్రికా ప్రతినిధులకి, అలాగే పేరు పేరున అందరికీ అన్ని స్కూల్స్ యాజమాన్యాలకి, పార్టిసిపేట్ చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ ప్రతి ఒక్కరికి కూడా మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు యువత మత్తుకి బానిస అవుతా ఉన్నారు చాలా మంది. ఈ మత్తు ఏ విధంగా ఉంటుందంటే గంజాయి, హెరాయిన్, ఇంకా మనము వేరే వేరే సిటీస్లోకి వెళ్తే అన్ని రకాలైనటువంటి మత్తు పదార్థాలు విదేశాల నుంచి కూడా దిగుమతి చేసుకుంటా ఉన్నారు. ఇవన్నీ కూడా విద్యార్థి దగ్గర నుంచే, అంటే ఇంటర్మీడియట్, డిగ్రీ, ఇంజనీరింగ్ చదివేటువంటి మెడికల్ స్టూడెంట్స్ అయితేనేమి అందరూ కూడా వాళ్ళకి చిన్న చిన్నగా వీళ్ళకి ఈ మత్తు మత్తులో ఉండి ఏం చేస్తున్నాడో ఆ వ్యక్తికి విచక్షణ కోల్పోయి కనీసం తల్లిదండ్రులు కానీ అక్క చెల్లెళ్ళు కూడా అనేటువంటి భేదాభిప్రాయాలు కూడా లేకుండా వారు ఏ రకమైనటువంటి క్రిమినల్ చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. కొన్ని మర్డర్స్ చేయడం కానీ, దొంగతనాలు చేయడానికి కానీ, ఏ రకమైనటువంటి నేరాలు చేయడానికి కూడా ఏమాత్రం కూడా వెనకాడటం లేదు. కాబట్టి తల్లిదండ్రులారా, ఒక్కసారి మీ అందరికీ పురప్రముఖులు అనేటువంటి భేదాభిప్రాయాలు కూడా లేకుండా వారు ఏ రకమైనటువంటి క్రిమినల్ చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. కొన్ని మర్డర్స్ చేయడం కానీ, దొంగతనాలు చేయడానికి కానీ, ఏ రకమైనటువంటి నేరాలు చేయడానికి కూడా ఏమాత్రం కూడా వెనకాడటం లేదు. కాబట్టి చేసుకుని ఇలాంటి మత్తు పదార్థాలను రానియకుండా, గాంజా, హెరాయిన్ లాంటివి ఏమి రాకుండా మనం ఖచ్చితంగా ఇప్పుడు మేము ఈగల్ అని చెప్పేసి ఒకటి ఆంధ్రప్రదేశ్ ఈగల్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి మత్తు పదార్థాల నివారణ గురించి ప్రత్యేకంగా పెట్టారు. దీనికి toll free number one nine seven two one nine seven two అనేది టోల్ ఫ్రీ నెంబరు. దయచేసి మత్తు పదార్థాల గురించి ఏ రకమైనటువంటి గాంజా మత్తు పదార్థాల గురించి ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా వన్ నైన్ సెవెన్ టూకు మీరు సమాచారం ఇచ్చినట్టయితే మీ పేర్లు కానీ ఏదైనా గోప్యంగా ఉంచబడతాయి. అలాంటి వాటిని మనము కూకటి వేళ్లతోని పెగిలించడానికి, దాన్ని ఇంకా ఎక్కువగా స్ప్రెడ్ కాకుండా చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ అందరూ వచ్చిన వాళ్ళందరూ ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఇప్పుడు ఎవరిని?
మత్తు పదార్థానికి బానిస అవుతున్నారు. దాన్ని అవగాహన చెప్పి వాళ్ళల్లో ఈ మత్తు మత్తు పానీయానికి అలవాటు కానీయకుండా, అట్లాగే తల్లిదండ్రులు బిడ్డల్ని సంరక్షించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రతి గవర్నమెంట్ నియోజకవర్గాల్లో చేపడుతున్నారు. ముఖ్యంగా ఇది.
ఆంధ్రప్రదేశ్లో డ్రగ్స్ అనేటివి లేకుండా మన పోలీసు వారు కష్టపడి పనిచేస్తా ఉన్నారు. వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన యువత మన యువత ఏంటంటే, నేను ఒకటే ఒక విషయం చెప్తాను. ఒక వంద డ్రగ్స్ మీరు తీసుకుంటే వచ్చే కిక్ కంటే ఒక కొత్త విషయాన్ని, ఒక కొత్త స్కిల్స్ ని మీరు నేర్చుకుంటే వచ్చే కిక్ చాలా చాలా గొప్పగా ఉంటది. ఒకసారి ట్రై చేయండి. కాబట్టి మీరు మీరు చేయాల్సిందంటే మీ భవిష్యత్తు కోసం మంచి మంచి కొత్త స్కిల్స్ నేర్చుకొని మీరు బంగారు భవిష్యత్తుని ఏర్పాటు చేసుకోండి. అలాగే భారతదేశాన్ని కూడా అభివృద్ధి చేస్తారని తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
ఎందుకంటే గడచిన ఐదు సంవత్సరాలలో రాష్ట్రం ఏ విధంగా తయారైందో ప్రతి ఒక్కరూ గమనించారు. దాదాపు ఈ ఐదు సంవత్సరాల్లో ఉన్న పాలకులు గంజాయి సాగుని పెంచి పోషించారనేది వాస్తవం. ఎందుకంటే ఇంతకుముందు మా సోదరుడు చెప్పినట్టు భారతదేశంలో ఎక్కడ గంజాయి పట్టుబడినా దాని మూలం ఆంధ్రప్రదేశ్లోనే బయటపడింది. గడిచిన ఐదు సంవత్సరాల్లో దాదాపు పదకొండు వందల ఎకరాలలో గంజాయి సాగు చేశారనేది వాస్తవం. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల ఆరోగ్యమే పార్టీకి ముఖ్యము, అలాగే రేపటి పౌరులే భారతదేశానికి మన రాష్ట్రానికి కూడా వెన్నుముకని భావించిన మా ప్రీతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి ఒకే నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడ ఎవరైనా కానీ గంజాయిని సాగు చేసినా, అక్రమ రవాణాకి పాల్పడిన ప్రభుత్వ పథకాలు వాళ్ళకి కట్ చేయబడును. ఖచ్చితంగా ఇదంతా ప్రచారంలోకి తీసుకొచ్చారు. గడిచిన సంవత్సరంలోనే పదకొండు వందల ఎకరాల్లో ఉన్న సాగుని ఇప్పుడు వంద ఎకరాల్లో కూడా లేకుండా చేశారు. కానీ రాబోయే సంవత్సరంలో ఈ వంద ఎకరాలు కూడా లేకుండా చేసి ఆంధ్రప్రదేశ్ ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా తీసుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు మా కూటమి నాయకులు. అలాగే ఈ వైసీపీ నాయకుల అత్యాశకు, వాళ్ళ మూర్ఖపు ఆచారాలకు బలైపోయిన ఈ డ్రగ్స్ యువకులు గడిచిన ఐదు సంవత్సరాల్లో పదిహేడు వందల నలభై ఐదు మంది ప్రాణాలు వదిలారనే విషయం వాస్తవం. గంజాయి బ్యాచ్ ఎక్కి గంజాయి బ్యాచ్ వాళ్ళకి ఆ గంజాయి తాగి పోలీసు వారి మీద దాడి చేసే వాళ్ళు కూడా పరామర్శిస్తుంటే దరిద్రపు రోజులు ఈ రోజు చూస్తున్నాం మనం. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో వాళ్ళే కార్యకర్తలంట, బ్లేడ్లు కొట్టేవాళ్ళు, జేబు దొంగలు, గంజాయి బ్యాచ్ వాళ్ళు, వీళ్ళు మా నాయకులు అని చెప్పేసి వాళ్ళు తిరుగుతున్నారు. ఇంతకన్నా ముందు అడుగు ఒకటేసి ఎవరైతే బెట్టింగుల్లో బాగా వైసీపీ తరఫున పోరాడతారో వాళ్ళకి విగ్రహాలు పెట్టించే నాయకులు కూడా తయారయ్యారు. ఇంకొక రోజులు పోతే జాతీయ అవార్డులు కూడా ఇస్తారేమో వాళ్ళకి వైసీపీ తరఫున. ఎవరైతే ఎక్కువ గంజాయి సాగు చేశారో, ఎవరైతే బెట్టింగ్లు బాగా ఆడారో వాళ్ళకి జాతీయ అవార్డులు ఇచ్చే స్థాయిలో ప్రతిపక్ష నాయకులు ఉన్నారంటే ఈ రోజు బిడ్డల తల్లిదండ్రులు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండాలంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మళ్ళీ ఆ రాక్షస రోజులు రాకూడదు, మనం రానివ్వకూడదు అనే విషయాన్ని ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఎదుర్కోవాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
ఈ అంతర్జాతీయ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం ఈ ఈ ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ర్యాలీలు నిర్వహించడం అయింది. ఈ ర్యాలీలో పాల్గొనడానికి వచ్చిన ప్రతి విద్యార్థిని విద్యార్థులకు, అలాగే పుర ప్రముఖులకు, పాత్రికేయ మిత్రులు అందరికీ నా శుభాకాంక్షలు అండి. ఈ రోజు ఈ డ్రగ్స్ గురించి మనం అవగాహన ర్యాలీ నిర్వహించుకుంటున్నాం. ఈ డ్రగ్స్ తీసుకోవటం వల్ల జరిగే పరిణామాలు ఏందన్నది మీ అందరికీ తెలియపరచాలని ఈ ర్యాలీ నిర్వహించడం అయింది. ఈ డ్రగ్స్ తీసుకుంటే ఎక్కువగా యువత తీసుకుంటున్నారు. ఇవి ఫస్ట్ ఏదో సరదాగా తీసుకొని క్రమక్రమంగా వాటికి అటు అలవాటు పడి వారి జీవితాల్లో కోల్పోతున్న పరిస్థితులు ఈరోజు చూస్తా ఉన్నాము. కాబట్టి యువత అందరూ ఈ డ్రగ్స్ కి దూరంగా ఉండి వారి ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాదక ద్రవ్యాల వ్యతిరేక రోజున Eagle Andhra Pradesh Elite Anti Narcotics Group of Law Enforcement అనే ఒక కొత్త చట్టాన్ని ఏర్పాటు చేసి డ్రగ్స్ వినియోగదారుల పైన దాన్ని అరికట్టేదానికి ఈరోజు ప్రభుత్వం వన్ నైన్ సెవెన్ టూ నెంబర్ని కూడా, టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేసింది. ఇటువంటి అవకాశాన్ని ఏర్పాటు చేసిన మన గౌరవ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమ ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారికి, అనితా మేడం గారికి, మన శాసనసభ్యులు మన ప్రియతమ నాయకుడు శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఈగల్ ఆంధ్రప్రదేశ్ని మన వెంకటగిరిలో పరిచయం చేసేదానికి, వెంకటగిరిలో యువతను బాగుపరిచేదానికి మన పోలీస్ శాఖ వారు, మన సిఐ గారు, ఎస్ఐ గారు, అదేవిధంగా మన మున్సిపాలిటీ వారు కమిషనర్ గారు, వాళ్ళ సిబ్బంది, అదేవిధంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు, అదేవిధంగా కూటమి నాయకులు, పత్రికా విలేకరులు అందరం కూడా ఒక్క తాటి మీద ఉండి వెంకటగిరిలో డ్రగ్స్ ను వాడే వాళ్ళని శిక్షించడం కాదు, వాళ్ళని మార్పించడం ప్రయత్నం చేయాలి. మా సీఏ గారు చెప్పారు, శిక్షించడం ఎంతోసేపు పట్టదు ప్రతి ఒక్కరిని, వాళ్ళని ఏ విధంగా మార్పు తీసుకురావాలా విద్యార్థుల్లో. ఎందుకంటే ఈరోజు మా చంద్రబాబు నాయుడు కానీ మా పవన్ కళ్యాణ్ కానీ ఒకే మాట చెప్తారు, పగలు లేని వెన్నెల ఏలా, దేవుళ్ళు లేని కోవిల ఏలా, ప్రాణం లేని జీవి ఏలా, యువత లేని సమాజం వేలా. అంటే యువతని సమాజంలో గొప్పగా తయారు చేయాలా. గొప్పగా తయారు చేసినప్పుడే మన దేశం, మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి యువత తప్పుదోవ పట్టకుండా వాళ్ళని కాపాడే ప్రక్రియ తల్లిదండ్రులు ఫస్ట్ తీసుకోవాలి. సీఏ గారు చాలా అద్భుతంగా చెప్పారు. తల్లిదండ్రులు ఎప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళ ప్రవర్తన ఏ విధంగా ఉంది, వాళ్ళు ఏ వేళలో స్కూలుకు పోతున్నారు, ఏ వేళలో ఇంటికి వస్తున్నారు, వాళ్ళు ఏం చదువుతున్నారు, వాళ్ళు ఇప్పుడు ఆధునికమైన ఎన్నో ఇన్స్ట్రుమెంట్స్ అంటే సెల్లులు, ల్యాప్టాప్లు ఎన్నో వచ్చేస్తున్నాయి, వైఫైలు, ఇవన్నీ ఏ విధంగా వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు అని ప్రథమంగా చూడాల. ఇది ఒక తల్లిదండ్రులే మార్పు, ఫస్ట్ మార్పు తీసుకురావాల్సింది తల్లిదండ్రులు, సమాజం తరువాత. కాబట్టి తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ వాళ్ళ బిడ్డలు డ్రగ్స్కి అలవాటు పడుతున్నారా లేదా అని, ఎందుకంటే ఆ యవ్వన దశ అటువంటిది. ఆ యవ్వన దశలో చాలా మంది కాసుకొని ఉంటారనమాట. రకరకాలైన చాక్లెట్లు ఇయటం, రకరకాలైన బిస్కెట్లు ఇయటం, వాళ్ళలో కలిపి డ్రగ్స్ కలిపి బ్రౌన్ షుగర్, ప్రోకైన్ అటువంటి కలిపి ఇవ్వటం, అంటే వాళ్ళకి ఊరికే ఇస్తారు, మొత్తం వలేస్తారు. దాని తర్వాత వాళ్ళ దగ్గర దాన్ని అలవాటు పడినాక వాళ్ళని డబ్బులు క్యాష్ చేసుకుంటారు. ఇటువంటి సమాజాన్ని మనకు ఉండకూడదు. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వర్ణ ఆంధ్రప్రదేశ్ కావాలా? ఈగల ఆంధ్రప్రదేశ్ సాధిస్తాం, మాదక ద్రవ్యాల్ని ఆంధ్రప్రదేశ్లో నిర్మూలిస్తాం అనే ఏకైక నినాదంతో ఈ రోజు రాష్ట్రం మొత్తం మీద ప్రతి నియోజకవర్గంలో జరిగింది. దీన్ని మనం సద్వినియోగం చేసుకుని మన వెంకటగిరిలో కూడా దీన్ని ఉపయోగించుకుని మన యువతలు అయితేనేమి, పెద్దలతో అయితేనేమి మాదక ద్రవ్యాల ఉపయోగాన్ని తగ్గించి సమాజం మేలుకోపాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సీఏ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.